హలో సహోదరులు, బాగున్నారా? అయితే యేసు ప్రభు కొన్ని దగ్గరలో ఒక దగ్గర ఏం చేస్తారంటే, చాలామంది జనాలు కూర్చున్నప్పుడు వారికి బోధిస్తున్నారు. బోధించినప్పుడు ఆ మధ్యలోకి తన సహోదరులను, అదే వాళ్ళ అమ్మగారు వచ్చారు. కొంతమంది చూసి, ప్రభువా ఇదిగో మీ సహోదరుడును మీ అమ్మగారు వచ్చి ఉన్నారు అని చెప్పారు. ప్రభు ఒకరినే ప్రేమించట్లేదు, అందరినీ దేవుడు ప్రేమిస్తున్నాడు. స్పెషల్గా ఇదిగో మీ అమ్మ మీ నాన్న వచ్చారు, అక్కడ పిలుస్తున్నారు అని చాలామంది వాళ్ళు చెప్పడం విని ప్రభు వాళ్ళైతే పట్టింపు చేసుకోలేదు, అందరినీ ఒకేలాగా పట్టింపు చేసుకున్నాడు. మరి ఇప్పుడు జనరల్గా ఈ లోకంలో మనం చూసుకుంటే ఒకసారి ఒక మందిర్లు కానీ ఎవరైనా వాళ్ళ కుటుంబంలో వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళ కుటుంబంలో వాళ్ళకు వాళ్ళే హెల్ప్ చేసుకుంటారు. రాజకీయంలో వాళ్ళు రాగానే వచ్చి బాబు తమ్ముడు అనేసి కౌగిలించుకుంటారు. అయితే ఇది లోకం, ఎవరు చుట్టాలకు వాళ్ళు, ఎవరికి సంబంధించిన వాళ్ళు గౌరవించుకోవడం అనేది అది మనుషులది మనకు అర్థమవుతుంది. అది మనుషుల తాలూకా ప్రేమ. మరి దేవుని ఒక ప్రేమ ఎలాగుంటుందంటే, దేవుని ఒక ప్రేమ అది వేరేగా ఉంటుంది, సపరేట్గా ఉంటుంది. దేవుని ప్రేమే వేరే. మరి ఆయన ఏమన్నాడంటే అక్కడ ఎవరు వచ్చారు అని అడిగారు ప్రభువారు. ఇదిగో మీ సహోదరులను మీ అమ్మగారును వచ్చారని. అంటే ప్రభువుతో పాటు సహోదరులు కూడా ఉండేవాళ్ళు, వాళ్ళ అమ్మగారును వచ్చారని. వెంటనే ప్రభు ఏం చెప్పాడంటే, ఎవరు నా సహోదరులు, ఎవరు నా తల్లిదండ్రులు, ఎవరైతే నా మాటలు వినునో వాళ్ళే నా తల్లిదండ్రులు, నా సహోదరులను అన్నాడు ప్రభు. ఇక్కడ విషయం ఏంటంటే, ఎవరైతే వినుడు చెప్పుడు కంటే వినుట గొప్ప. చెప్పడం చాలామంది చెప్పడానికే ప్రయత్నిస్తుంటారు. చాలామంది ఈ రోజుల్లో బోధకులు కూడా ఉన్నారు. ఈ బోధకులు ఏం చేస్తారంటే, ఏదో సినిమాకి ఆడియన్స్కి ఏదో ట్రైనింగ్ అయిపోయి వెళ్ళిపోయి యాక్టింగ్కి నటించినట్టు మీరు ఎక్కడో ట్రైనింగ్ అయిపోయి బైబిల్ 62 పుస్తకాలు లేకపోతే కొన్ని ఇవి కొన్ని జిల్లాలు కొన్ని దేశాలని పటాపటా చెప్పుకొస్తుంటారు. అంటే ఏదో మామూలుగా ట్రైనింగ్ అయిన ఆర్మీ ట్రైనింగ్ ఎలాగ అవుతారు, ఎలా గన్నబట్టుకుని పరిగెత్తారని. ఇది శారీరకంగా ఈ ట్రైనింగ్లన్నీ పనికొస్తాయి. కానీ ఒక విషయం చెప్పాలంటే ఈ ట్రైనింగ్ చేసుకోవచ్చు. ఎన్ని పుస్తకాలు ఉన్నాయి, ఎన్ని సేవకులు ఉన్నారు, ఎంతమంది శిష్యులు, ఫస్ట్ ఎంతమంది శిష్యులు, తర్వాత ఎంతమంది శిష్యులు, కొత్త నిబంధన పాత నిబంధన ఏంటి, ఇవన్నీ నేర్చుకోవచ్చు. అయితే అది ఆత్మీయంగా సంబంధించింది. అది మామూలుగా ఏదో జనరల్ నాలెడ్జ్ కోసం.
అంతేగాని అది ఆ పరలోకం తీసుకెళ్ళడానికి, పరలోక రాజ్యానికి సంబంధించింది ఈ ట్రైనింగ్లు చాలు. వీళ్ళు చెప్పొచ్చు, వీళ్ళే ట్రైనింగ్ అని తీసుకుని మామూలుగా శారీరకంగా ఏదో చెప్పేస్తారు. కానీ దేవుళ్ళో ఏంటంటే, దేవుడు ప్రభువు ఏం చెప్తున్నాడంటే, పిలిచిన వారు కొద్దివారు, ఏర్పరచుకున్న వారు కొద్దివారే అన్నాడు. పిలిచిన వారు అనేకులు, ఏర్పరచుకున్న వారు అయితే కొద్దివారే. అంటే దేవుని ఏర్పాటులో ఉన్న వాళ్ళు కొంతమంది, వాళ్ళు ఆటోమేటిక్గా దేవుడిని నమ్ముతారు. వాళ్ళు పట్టుదలగా ఆత్మీయంగా ఎదుగుతారు. వాళ్ళు పెద్ద పెద్ద సమాజ మందిరంలో ఉండరు, పెద్ద పెద్ద పాస్టర్లకు కానీ పెద్ద ప్రవక్తలకు కానీ ఉండరు, పేర్లు కావాలని అనుకోరు. కేవలంగా మనస్ఫూర్తిగా దేవుడిని నమ్ముతారు. ఆటోమేటిక్గా వాళ్ళకి ఏదో కష్టమయ్యి, అలాగే ఆర్థిక పరిస్థితుల్లో, లేకపోతే దెయ్యాలు పట్టు ఎన్నెన్నో బాధల్లో చిదిగిపోయి అన్నీ అనుభవించి, హిందువుల్లో అట్లు అనుభవించి, అదే అసలే యేసు ప్రభువుకును లోకంలో ఉన్న దేవుళ్ళని పేరు పెట్టుకుని డూప్లికేట్లను అన్నీ అనుభవించి అనుభవపూర్వకంగా యేసు ప్రభు ఉత్తముడని తెలుసుకున్న తర్వాత, ఇందులో ఉన్న శక్తులు పొందుకున్న తర్వాత వీరు సపరేట్గా నిజమైన సేవకులుగా నిలబడతారు. వీళ్ళలాగా పురాతన నుంచి ఉన్న క్రైస్తవులు కొంతమంది అలవాటు పడిపోయినారు. మా నాన్న పాస్టర్ అని, మేము ట్రైనింగ్ అయ్యామని, వాళ్ళు ఏదో నేర్పుతారని పిల్లలు కూడా అవ్వాలని నేర్పడం, వాళ్ళు వేరేగా ఉంటారు. అయితే ఆత్మీయంగా ఎదిగిన వారు వేరేగా ఉంటారు. ఇక్కడ ఆత్మీయంగా ఎదిగినవి వేరే, కృత్రికంగా పెంచిన చెట్లు, అలాగే మందులు మెడికల్ వేసి పెంచిన చెట్లు వేరే. అడవుల్లో మంచి మంచి నీటి ప్రక్కన అదే నీటి పక్కన నాటబడిన చెట్టు వలె ఉన్న చెట్లు పచ్చగా నిగనిగలాడి దాని ఒక కల్మషం లేకుండా ఉంటుంది. ఆ చెట్లు కానీ పళ్ళు కానీ అడవుల్లో ఉన్నాయి. కృత్రిమంగా ఊర్లో పండించిన పంటలు చూస్తుంటాం, వంకాయలు, తెల్ల వంకాయలు, నల్ల వంకాయలని, అలాగే బెంగళూరు వంకాయలని అవి ఇవి కలుపుతుంగా అది వంకాయో తెలీదు, మిరపకాయో తెలీదు, ఎన్నెన్నో రంగులు ఉంటాయి. కానీ పురాతన నుంచి అది లేదు, దాని రుచే వేరే. అసలైన వంకాయలు ఆ రోజుల్లో మనం తినేవాళ్ళం, పొలాల్లో ఎరువులు వేయకుండా పండించిన ఎంత బాగుండి. ఆ విధంగా ఇలా కృత్రిమంగా చేసినవి మంచివి అన్ని తేడా తేడా ఉన్నాయి. అలా బలవంతంగా డబ్బు వస్తుందని జీతం వస్తుందని నేర్చుకున్న పాస్టర్లు వేరే. కానీ ఆత్మీయంగా ఎదగాలని నేను చెప్తుంది. ఇక్కడ ప్రభువు కూడా చెప్తుంది అదే మాట. మీరు ఎవరు నా తల్లిదండ్రులు, ఎవరు నా సహోదరులు, శరీరంగా పుట్టినంత మాత్రం కాదు కదా. నా మాటలు ఎవరైతే విని వాటిని గైకొని నడుస్తుంటారో వాళ్ళే నా ఒక సహోదరులను, నా ఒక అన్నదమ్ములు, అదే సహోదరులు నా అక్క చెల్లెళ్ళు అని చెప్పాడు ప్రభు. ఎందుకంటే ఆత్మీయంగా దేవుడు ఏం చెప్తుండంటే, నా ఆత్మని మీరు పొందండి, ఆ ఆత్మ మీకు తీసుకెళ్తుంది పరలోకానికి అని చెప్తున్నాడు. ఆత్మ ఎక్కడి నుంచి వస్తుందో, అది ఎక్కడికి వెళ్తుందో ఎవరికీ తెలియదని ప్రభు చెప్పాడు. ఆ ఆత్మే మీకు పరలోకానికి తీసుకెళ్తుంది. ఇప్పుడు ఒక టికెట్ లాంటిది ఆత్మ. ఎవడైనా క్రీస్తు ఆత్మ లేడు ఆయన వాడు కాడు అని ప్రభు చెప్తున్నాడు. లోతుగా ఎదగాలి. ఈ ఆత్మ ఎలాగ వస్తుంది అంటే ఎక్కువ స్తుతించి యేసుని ప్రభువుని తెలుసుకుని ఎక్కువ స్తుతించండి, దాన్ని బట్టి ఆత్మను పొందండి. ఆయన.